హాయ్ అండి, welcome to V R collection. మన విఆర్ కలెక్షన్లో ఈరోజు వచ్చేసి పార్సల్ అయితే వచ్చేసిందండి. డైలీ డైలీ స్టాక్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ రోజు స్టాక్ ఇది వచ్చేసింది, ఒక్కసారి అయితే చూసేద్దాము. అందరూ వచ్చేసేయండి నాతో పాటు మీరు కూడా. ఇదిగోండి, డైలీ వేర్ శారీస్కి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది మన దగ్గర అయితే. ఆఫ్లైన్ విత్ ఆన్లైన్ అయినా కానీ డైలీ వేర్ శారీస్ అయితే మంచి లైట్ వెయిట్ జారా ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోనండి, జార్జెట్ అండి, సారీ జార్జెట్ సూపర్గా ఉన్నాయండి. ఇవైతే మనకు ఇది వరకు కూడా తెప్పించాను కదా, మళ్ళీ రీస్టాక్ చేయించానండి. ఈ శారీస్లో ఈ క్లాత్ అయితే సూపర్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. అలాగే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జస్ట్ ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి ఇందులో కలర్ చూసేసేయండి. ఈ శారీస్ అయితే నిజంగా వచ్చిన రోజే స్టాక్ అయిపోయిందండి ఇది వరకు అయితే, అందుకే మళ్ళీ తెప్పించాను. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ కూడా శారీ అయితే సూపర్గా ఉంది. ఇందులో ఏ కలర్ కావాలనుకున్నాయి ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. జస్ట్ ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉందండి. ఇందులో ఒక్కసారి అన్ని కలర్ చూసేసేయండి. కలర్స్ అయితే ఏ దానికది నిజంగా చాలా హైలైట్గా ఉన్నాయండి. ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగో ఇంకో టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగో ఇలా మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ ఇందులోనే మనకి లైట్ వెయిట్లోనే ఇంకొక క్వాలిటీలో తెప్పించానండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్. ఒక్కసారి ఇది కూడా చూసేద్దాము. అదైతే ఇంతకుముందు తెప్పించాను కాబట్టి నాకు ఐడియా ఉంది. ఇది కూడా బాగుందండి. ఇది ఫోర్ ఫిఫ్టీలో అవైలబుల్ ఉందండి. ఇది కూడా క్లాత్ చాలా చాలా సూపర్గా ఉంది. ఇదిగో ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది. ఈ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చింది, సూపర్గా ఉంది. ఇది కూడా కలర్ కాంబినేషన్. ఇది కూడా ఏమంటున్నట్టుంది. ఇదిగో జస్ట్ ఇది వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది. ఇలా కలర్ చూసేసేయండి. ఇందులో వచ్చేసి కలర్ చూసేసేయండి. Just four fifty free shipping. సూపర్గా ఉన్నాయండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇదిగో కలర్ చూసేసేయండి, మంచి green colour and blue colour. ఈ క్లాత్లో కొన్ని కలర్స్ మోడల్స్ అయితే మారాయి. ఇదిగో ఆరెంజ్ కలర్ ఫోర్ అండి. సెట్కి మనకి ఫోర్ వచ్చేసినట్టున్నాయి. ఇవి two sets, orange, blue, pink, green colour కాంబినేషన్లో ఉన్నాయి చూడండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి కదా మనకి. ఇందులో ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సూపర్గా ఉన్నాయి చూడండి కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ ఇందులోనే మనకి green, pink, blue, orange two sets ఉన్నాయి ఇందులో అయితే. ఇందాక చూపించిన దాంట్లో అయితే టూ సెట్స్ ఉన్నాయి. అందులోనే మనకి అదే క్లాత్లో ఇంకా ఒక డిజైన్ మారిందండి. ఇది డిజైన్ ఒక్కసారి చూసేసేయండి, సూపర్గా ఉంది ఈ డిజైన్ కూడా. సీజర్ ఇక్కడ పెట్టాను.
డైలీ వేర్ దాంట్లోనే ఇదిగో మంచి పర్పుల్ కలర్ వచ్చేసింది చూడండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మంచి లైట్ వెయిట్ ఉన్నాయి. ఈవెన్ రఫ్ అండ్ టఫ్ వేర్ చేయొచ్చు. మంచి జార్జెట్ అండి, సూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా మనకి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే ఇలా కలర్ కాంబినేషన్లో ఉంది. మీకు శారీస్ ఇలా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. డైలీ వేర్ దాంట్లో ఇదిగోండి మంచి పళ్ళు పాట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళు పాట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇదిగో సారీ ఇది పళ్ళు పాటు హెవీ డిజైన్ వచ్చినట్టుంది. ఇదిగో ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి జార్జెట్లో ఉంది చూడండి. Just four fifty free shipping. ఇందులో కలర్స్ చూసేసేయండి. మంచి గ్రీన్, పింక్, మెంతి గ్రీన్, ఇలా కలర్ చూసేసి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇందులో మనకి జీలకర్ర మెంతుల శారీస్ అంటారు కదా, ఆ శారీస్ అండి. ఇందులో కూడా బాగున్నాయి చూడండి. మంచి జార్జెట్ వచ్చింది, సూపర్లో సూపర్గా ఉన్నాయి. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇదిగోండి ఈ శారీస్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. మంచి పేసిల్క్ ఫ్యాబ్రిక్లో శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది, సూపర్గా ఉంటాయి ఈ శారీస్ అయితే. ఇదిగో ఒక్కసారి అయితే చూసేసేయండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. మంచి బూటీస్ వచ్చేసాయండి. థ్రెడ్ వర్క్తోనే బూటీస్ వచ్చేసాయి, సూపర్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వచ్చేసింది మనకి. ఇదిగోండి సూపర్గా ఉందండి అసలు నిజంగా. క్లాత్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగో మనకి శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది చూడండి. Neat finishing, thread work with cut work వచ్చేసింది చూడండి. శారీ మొత్తం ఇలా పికాక్ ఫ్లవర్స్ డిజైన్తోనైతే సూపర్గా ఉంది. ఒక్కసారి ఇందులో కలర్ చూసేద్దాము. కలర్ చూసేద్దాం. మంచి పేసిల్క్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంది. ఇందులో వచ్చేసి కలర్స్, ఇది ఈ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్లో వచ్చేసింది. లైట్ మెరూన్ కలర్ వచ్చేసిందండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ నేనైతే లైవ్లో అయితే ప్రైస్ చెప్పేస్తానండి, రేపటి లైవ్లో చూపిస్తాను. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి. వావ్ సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్. శారీ కూడా చాలా బాగుంది, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. Next green colour, wow green colour సూపర్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చూసేసుకోండి. ఇది వచ్చేసి లైట్ ఆక్వా బ్లూ కలర్ అంటామా, యాసీ గ్రీన్ ఆ కలర్ కాంబినేషన్లో ఉంది.
అయిపోయిందా? డైలీ వేర్ దాంట్లో ఇంకో కొన్ని ఉన్నాయి. అందులో వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ చార్ట్ అండి. ఇందాక చూపించిన వర్క్ శారీస్లో డైలీ వేర్ దాంట్లో ఇంకో కలర్ కాంబినేషన్లో వెయిట్లో జార్జెట్లో ఇది ఫోర్ ఫిఫ్టీలో ఉందండి. వావ్, క్లాత్ సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఫోర్ ఫిఫ్టీలో బాగానే ఉంది. ఇది ఇలా వచ్చేసాయి, కలర్స్ మారాయి. కావాలనుకునే వాళ్ళు ఇందులో కూడా బుక్ చేసేసుకోండి. సూపర్గా ఉంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే మంచి కవర్ ప్యాకింగ్లో కూడా వచ్చేసింది. సూపర్గా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి చూడండి. ఏ శారీ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. నిన్న తెప్పించిన వర్క్ శారీస్లో మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఈరోజు లైవ్లో కూడా చూపించాను కదా, అందులో అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇదిగో ఎల్లో కలర్, అది కృష్ణా బ్లూ కలర్ టూ వచ్చేసినాయి. టూ బిండల్స్ ఉంటే టూ పెట్టేశారండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి బనారస్ దాంట్లో అండి, మంచి కలర్ కాంబినేషన్లో. వావ్, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా అదిరిపోయిందండి నిజంగా. అసలు ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందో అని నేను చాలా టెన్షన్ పడ్డాను. ఇదిగోండి సూపర్గా ఉంది, బనారస్ జార్జెట్లో సూపర్ క్వాలిటీలో ఉంది. ఇదిగో కలర్ కాంబినేషన్ చూసేసేయండి. శారీ మొత్తం మనకు ఈ విధంగా వచ్చేసింది. మంచి ఎల్లో కలర్ అండి. అసలు స్టార్టింగ్లో ఓపెనింగ్ ఎల్లో కలర్ వచ్చేసింది. ఇదిగో మనకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి ఇది పళ్ళు పార్ట్. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి మనకు బూటీస్ వచ్చేసింది. సూపర్గా ఉంది. ఇలా వచ్చేసి ఇలా బూటీస్ వచ్చేసాయి, సూపర్గా ఉందండి. మంచి బార్డర్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇదిగోండి ఇవి వచ్చేసి మనకు సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయండి. సూపర్గా ఉందండి. మంచి బనారస్ జార్జెట్ అండి. క్లాత్ అయితే నిజంగా మీరు పట్టుకుంటే తెలుస్తుంది, శారీ క్లా క్వాలిటీ అనేది పట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉందండి. కలర్ చూసేసేయండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి వావ్ బ్లూ కలర్ అండి. బార్డర్ అన్ని సేమ్ డిజైన్లో వచ్చినట్టున్నాయి మనకి. అన్నిటికీ ఇంకా సేమ్ ఆ కలర్ వచ్చేసింది. ఇదిగో పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇలా చూసేసేయండి. ఇంకా లేదంటే రేపటి లైవ్లో కూడా చూపిస్తాను. అందరు లైవ్కి అయితే జాయిన్ అయిపోండి. పర్పుల్ కలర్ వావ్ సూపర్గా ఉంది. వావ్ సూపర్గా ఉందండి. మనకు మెజంతా పింక్ కలర్ ఇది అంటారు కదా, డార్క్ ఉంది.
బా షైనింగ్ కూడా చాలా సూపర్ ఉందండి అసలు. నిజంగా ఎంత బాగుందంటే నిజంగా చాలా సూపర్గా ఉంది. ఇలా వచ్చేసింది క్లాత్ అయితే మనకి seventeen fifty, minimum two thousand five hundred అయినా కానీ శారీస్ అంత బాగున్నాయండి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే seventeen fifty free shipping, super quality, super ఎక్సలెంట్గా ఉంది. రేపటి లైవ్లో అయితే చూపించేస్తాను. ఒకవేళ వీలవుతే ఈవినింగ్ లైవ్లో డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు కదా, డైలీ వేర్ శారీస్ అయితే అప్లోడ్ చేస్తాను. అందరైతే వచ్చేసేయండి. డార్క్ కాఫీ కలర్, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్.